బెంగళూరు, కర్ణాటకలోని ఒక సందడిగల వీధిలో ఎప్పుడూ వాహనాల హారన్లు, ప్రజల కేకలు వినిపించే ఒక మూలలో ఒక చిన్న టీ షాప్ ఉండేది. దాని పేరు సంగమ టీ సెంటర్. పేరు వింటే ఏదో పెద్ద స్థలమని అనిపించినా అక్కడ సమావేశమయ్యేది చాలాసార్లు ప్రజల నిస్సహాయత, జీవిత కష్టాలు. ఈ టీ షాపులో పనిచేసేది ఇరవై ఏడు ఏళ్ల కావేరి అనే అమ్మాయి. కావేరి పేరులా ఆమె మనసు కూడా దయతో పొంగిపొర్లే నది. చిన్న వయసులోనే ఆమె తల్లిదండ్రులు చనిపోయారు. ఆమెకు కుటుంబంగా ఒక చిన్న చెల్లి సుధ మాత్రమే ఉండేది. సుధను పెంచే బాధ్యత కావేరి బలహీనమైన భుజాలపై ఉండేది. ఉదయం నుండి సాయంత్రం వరకు టీ సర్వ్ చేయడం, గిన్నెలు కడగడం, కస్టమర్ల రద్దీని సంభాళించడం, ఈ మధ్యలో షాప్ యజమాని శంకరప్ప గద్దింపులు వినడం, ఇదే కావేరి రోజువారీ జీవితం. షాప్ యజమాని శంకరప్ప నలభై ఏళ్ల వ్యక్తి. పేరు శంకరప్ప అయినా అతని స్వభావంలో దయ లేదా మానవత్వం లేదు. లాభం మాత్రమే మనసులో పెట్టుకునే వ్యక్తి. ప్రతి కప్పు టీకి ఎంత చక్కెర, ఎంత పాలు అన్నీ అతను లెక్కలు వేసి చూసేవాడు. కావేరికి నెలాఖరున ఇచ్చే జీతం చాలా తక్కువ. కాని వేరే దారి లేక ఆమె ఆ ఉద్యోగాన్ని కొనసాగించింది. ఒకరోజు మధ్యాహ్నం షాపులో రద్దీ తగ్గినప్పుడు కావేరి దృష్టి వీధి మూలలో కూర్చున్న ఒక చిన్న పిల్లవాడి వైపు వెళ్ళింది. ఐదు లేదా ఆరు సంవత్సరాల వయసు ఉండే ఒక బాలుడు. మురికి బట్టలు, దుమ్ముతో నిండిన జుట్టు, కళ్లలో లోతైన విచారం. ఆ బాలుడు కొన్నిసార్లు దారినపోయేవారిని చూసేవాడు, కొన్నిసార్లు తన వేళ్లతో ఆడుకునేవాడు. కావేరి అతన్ని కొంతసేపు గమనించింది. కొన్ని రోజులుగా ఏమీ తినలేదని అనిపించింది. ఆమె హృదయం కలిగిపోయింది. ఆమె చుట్టూ చూసింది. శంకరప్ప కౌంటర్ వద్ద లెక్కలు రాస్తూ బిజీగా ఉన్నాడు. కావేరి నెమ్మదిగా షాప్ వెనుకకు వెళ్ళి అక్కడ పాలు ఉంచిన పాత్ర నుండి ఒక చిన్న గ్లాసులో కొంత పాలు తీసుకుంది. ఒక రొట్టి ముక్కను కూడా తీసుకుని ఎవరూ చూడకుండా ఆ బాలుడి వద్దకు నడిచింది. బాలుడు మొదట ఆమెను చూసి భయపడ్డాడు. కాని కావేరి చిరునవ్వుతో అతని తలపై నిమిరి పాల గ్లాస్ అందించింది. ఆ బాలుడి కళ్లలో ఒక కాంతి వచ్చింది. చేతులు వణుకుతూ గ్లాస్ తీసుకుని ఒక్క గుటకలో పాలు తాగాడు. తరువాత రొట్టె తీసుకుని నిధి దొరికినట్లు తిన్నాడు. కావేరి మనసు నిండిపోయింది. కాని అదే సమయంలో ఒక విచారం కూడా కలిగింది. నీ పేరు ఏమిటి బాబూ? ఆమె నెమ్మదిగా అడిగింది. బాలుడు ఏమీ మాట్లాడకుండా తల ఊపాడు. నీ ఇంటివాళ్లు ఎక్కడా? ఈ ప్రశ్నకు బాలుడి కళ్ళు నీళ్లతో నిండాయి. కావేరి అర్థం చేసుకుంది, అతనికి ఎవరూ లేరని. అతని తలపై మరోసారి నిమిరి ఆమె షాప్కి తిరిగి నడిచింది. కాని అప్పుడే శంకరప్ప కఠినమైన స్వరం గట్టిగా వినిపించింది. ఇక్కడ ఏం జరుగుతోంది? కావేరి గుండె ఒక్కసారిగా గిల్లింది. శంకరప్ప కోపంతో ఆమె వైపు వచ్చాడు.
ఎవరి అనుమతితో నీవు షాప్లోని పాలు, రొట్టి ఈ పిల్లవాడికి ఇచ్చావు? అతను గట్టిగా అరిచాడు. కావేరి భయంతో చెప్పింది. సర్, ఈ పిల్లవాడు ఆకలితో ఉన్నాడు. కొంచెం పాలు మిగిలి ఉన్నాయి. అందుకే నేను. శంకరప్ప ఆమె మాట పూర్తి చేయనివ్వకుండా మళ్ళీ అరిచాడు. మిగిలి ఉన్నాయా? ఇక్కడ ఏదీ మిగలకూడదు. ప్రతిదానికీ డబ్బు పెట్టి కొంటాను. నీ తండ్రి ఆస్తినా ఇది? నీ ఈ నాటకం ఇకపై వద్దు. రేపటి నుండి ఇక్కడకు రావద్దు. నీ లెక్క తీసుకుని బయటకు పో. కావేరి కాళ్లకింద నేల కనిపించలేదు. ఒక పిల్లవాడిని సహాయించినందుకు ఇంత పెద్ద శిక్ష. ఆమె కళ్ళు నీళ్లతో నిండాయి. సర్, దయచేసి ఇకపై ఇలాంటి తప్పు జరగదు. నాకొక చిన్న చెల్లి ఉంది. నేను ఎక్కడికి వెళతాను? ఆమె వేడుకుంది. కాని శంకరప్ప మనసు రాయిలా ఉండేది. ఆమె చేతిలో కొన్ని రూపాయలు విసిరి మొహం తిప్పుకున్నాడు. భారమైన మనసుతో కావేరి షాప్ నుండి బయటకు నడిచింది. వెళ్తూ ఆమె కళ్ళు ఆ బాలుడివైపు వెళ్ళాయి. అతను ఇప్పటికీ అక్కడే కూర్చుని ఉన్నాడు. ఈ గొడవకు కారణం కూడా తెలియక. ఇంట్లో చెల్లి స్కూల్ ఫీజు, అద్దె గురించి ఆలోచిస్తూ కావేరి మనసు కలత చెందింది. ఆ రాత్రి ఆమెకు నిద్రపట్టలేదు. శంకరప్ప కఠినమైన మాటలు ఆమె చెవుల్లో, గుండెల్లో మారుమోగుతూ ఉన్నాయి. మరుసటి రోజు ఉదయం సూర్యుని మొదటి కిరణాలు భూమిని తాకినప్పుడు కావేరి జీవితంలో కూడా ఒక కొత్త ఉదయం ప్రారంభం కాబోతోంది. ఉద్యోగం లేక భవిష్యత్తు చీకటిలో మునిగిపోయిన స్థితిలో ఆమె భారమైన మనసుతో లేచింది. సుధకు ఏదో విధంగా ఒక ఉదయభోజనం సిద్ధం చేసి కొత్త ఉద్యోగం కోసం బయటకు వెళ్లేందుకు సిద్ధమైంది. ఆ రోజు ఆమె జీవితాన్ని మార్చేస్తుందని ఆమెకు తెలియదు. అదే సమయంలో సంగమ టీ సెంటర్లో శంకరప్ప ఎప్పటిలాగే అహంకారంతో కూర్చుని ఉన్నాడు. కావేరి వెళ్ళిపోవడం అతనికి ఏమాత్రం సమస్య కాదు. ఒకరు వెళ్తే మరొకరు వస్తారు. ఈ నగరంలో కార్మికులకు ఏం కొరత అని అతను మనసులో లెక్కలు వేసుకున్నాడు. అకస్మాత్తుగా షాప్ ముందు ఒక పెద్ద మెరిసే కారు వచ్చి ఆగింది. అలాంటి కార్లు ఆ వీధిలో చాలా అరుదుగా కనిపించేవి. శంకరప్ప, షాప్లో ఉన్నవారు ఆసక్తిగా కారును చూశారు. కారు తలుపు తెరుచుకుని ఒక పొడవైన గంభీరమైన వ్యక్తి బయటకు వచ్చాడు. ఖరీదైన బట్టలు, నల్లని కళ్లజోడు, మొహంలో ఆందోళన, ఆశ కలిసిన భావం. అతనితో ఇద్దరు బాడీగార్డ్లు కూడా ఉన్నారు. అతను నేరుగా షాప్లోకి నడిచాడు. శంకరప్ప వెంటనే లేచి మొహంలో వినయం తెచ్చుకుని అడిగాడు. సర్, ఏమి కావాలి? టీ, కాఫీ, ఏదైనా ఆహారం? ఆ వ్యక్తి శంకరప్పను చూడలేదు.
అతని కళ్ళు ఏదో వెతుకుతున్నాయి. జేబులో నుండి ఒక పిల్లవాడి ఫోటో తీసి షాప్లోని కార్మికులకు చూపించి అడిగాడు. మీలో ఎవరైనా ఈ పిల్లవాడిని చూశారా? నిన్నటి నుండి అతను కనిపించడం లేదు. శంకరప్ప ఫోటోవైపు ఒక్కసారి చూశాడు. అవును, కావేరి పాలు ఇచ్చిన ఆ బాలుడే. అతని మనసులో ఒక ఆలోచన వచ్చింది. ఇందులో నుండి ఏదైనా లాభం పొందవచ్చు. అవును సర్, నేను ఈ పిల్లవాణ్ణి చూశాను. నిన్న ఇక్కడ ఒక అమ్మాయి అతనికి పాలు ఇస్తుండగా చూశాను. బహుశా ఆమెకు ఇందులో ఏదో పాత్ర ఉండవచ్చు అని అతను ఒక కథ అల్లాడు. ఆ వ్యక్తి కళ్లలో ఒక కాంతి వచ్చింది. ఆ అమ్మాయి ఎవరు? నీకు ఆమె గురించి తెలుసా? శంకరప్ప గర్వంగా చెప్పాడు. అవును సర్, ఆమె ఇక్కడ పనిచేసేది. నిన్న నేను ఆమెను తీసేశాను, ఈ పిల్లవాడి కోసం షాప్ సరుకు దొంగిలించినందుకు. చాలా వింత అమ్మాయి. ఆ వ్యక్తి మొహం రాయిలా అయింది. ఆమె ఎక్కడ ఉంటుంది? నేను ఆమెను కలవాలి. శంకరప్ప మనసులో సంతోషించాడు. సర్, ఆమె ఒక పేద అమ్మాయి. ఆమె చిరునామా చెప్పడానికి కొంచెం. అతను మాట పూర్తి చేయకముందే ఆ వ్యక్తి జేబులో నుండి ఒక డబ్బుల కట్ట తీసి శంకరప్ప మొహంపై విసిరాడు. నీ డబ్బు ఇదిగో, ఇప్పుడు ఆమె చిరునామా చెప్పు. శంకరప్ప కళ్ళు మెరిశాయి. అతను వెంటనే కావేరి ఇంటి చిరునామా చెప్పాడు. ఆ వ్యక్తి ఒక్క క్షణం కూడా వృథా చేయకుండా కారులో ఎక్కి కావేరి ఇంటికి బయల్దేరాడు. శంకరప్ప షాప్లో మనసులో సంతోషించాడు. ఈరోజు పెద్ద మొత్తం సంపాదించాను అని అనుకున్నాడు. కాని అసలైన నాటకం ఇప్పుడు ప్రారంభం కాబోతోంది. కావేరి తన చిన్న ఇంట్లో సుధను ఓదార్చుతోంది. అంతా సరిదిద్దుకుంటుంది. సుధా, దేవుడు ఏదో ఒక మార్గం చూపిస్తాడు అని ఆమె చెప్పింది. అప్పుడే తలుపు గట్టిగా తట్టిన శబ్దం వచ్చింది. తలుపు తెరిచినప్పుడు ఆ గంభీరమైన వ్యక్తిని, బాడీగార్డ్లను చూసి కావేరి షాకయింది. శంకరప్ప ఆమెను ఏదైనా ఇబ్బందిలో ఇరికించాడేమోనని భయపడింది. నీ పేరు కావేరి కదా? అతను అడిగాడు, స్వరంలో ఒక అధికారం. అవును. కావేరి భయంతో సమాధానం చెప్పింది. నేను ఆనంద్ గౌడ. నీవు నిన్న పాలు ఇచ్చిన బాలుడు నా కొడుకు రాజు. కావేరికి ఆశ్చర్యం కలిగింది. నీ కొడుకా? కాని అతను వీధిలో. ఆనంద్ కళ్ళు నీళ్లతో నిండాయి. అవును, నా కొడుకు. నిన్న మేము ఒక మాల్లో షాపింగ్కు వెళ్ళాము. అక్కడ రద్దీలో అతను తప్పిపోయాడు. అప్పటినుండి నేను పోలీసులను, నా వాళ్లను పంపి అతన్ని వెతుకుతున్నాను. నిన్న రాత్రి అతను ఏదో విధంగా వీధిలోకి వచ్చాడు. కాని దారి కనుక్కోలేకపోయాడు. నీవు నీ షాప్ దగ్గర అతన్ని చూశావని, ఒక అమ్మాయి అతనికి పాలు ఇచ్చిందని ఇప్పుడు తెలిసింది. కావేరికి అంతా అర్థమైంది. కాని శంకరప్ప సర్ ఏదో వేరే చెప్పాడు, ఆమె అన్నది. ఆ లోభిమాటలు వదిలై ఆనంద్ కోపంగా చెప్పాడు.
నీవు రాజును ఎక్కడైనా వెళ్తూ చూశావా? కావేరి ఆలోచించింది. లేదు సార్. నేను షాప్ నుండి బయటకు వచ్చేటప్పుడు అతను అక్కడే కూర్చుని ఉన్నాడు. సరే. ఆనంద్ ఒక పెద్ద ఊపిరి తీసుకున్నాడు. ఆపై ఆమెను చూసి చెప్పాడు, నీ యజమాని చెప్పాడు, నా కొడుకుకు పాలు ఇచ్చినందుకు నిన్ను ఉద్యోగం నుండి తీసేశాడని. కావేరి తల వంచుకుంది. ఆనంద్ కళ్లలో కోపం, కృతజ్ఞత కలిసిన భావం ఉంది. అతను జేబులో నుండి ఒక చెక్బుక్ తీసి ఒక పెద్ద మొత్తం రాసి కావేరికి అందించాడు. ఇది నీ మంచితనానికి ఒక చిన్న బహుమతి. కావేరి చేతులు జోడించింది. వద్దు సార్, నేను మానవత్వం పేరు చెప్పి అది చేశాను. నాకు ఎలాంటి బహుమతి అవసరం లేదు. ఆనంద్ ఆమె నిష్కల్మషతను చూసి ఆశ్చర్యపోయాడు. నీలాంటి మంచి మనసుగల అమ్మాయికి ఇది ఏమీ కాదు, కాని ఇది నా ప్రేమ బహుమతిగా స్వీకరించు. ఇకనుండి నీవు నా ఇంట్లో పనిచేయాలి, రాజును చూసుకోవడానికి. జీతం నీ ఇష్టం ప్రకారం. కావేరికి తన చెవులను నమ్మలేకపోయింది. ఒక్క క్షణంలో ఆమె జీవితం చీకటి నుండి వెలుగులోకి మారిపోయింది. కాని ఆమె మనసులో ఒక ప్రశ్న ఉదయించింది. సార్, ఒక విషయం అడగవచ్చా? చెప్పు, ఆనంద్ అన్నాడు. నీ కొడుకు రాజు. నేను అతనికి పాలు ఇచ్చినప్పుడు ఒంటరిగా భయపడి కూర్చుని ఉన్నాడు. సర్, నీకు అతనంటే నిజంగా ఇష్టమా? ఆనంద్ మొహం ఒక్క క్షణం గంభీరంగా మారింది. బహుశా నేను అతనికి ఒక తండ్రి ఇవ్వాల్సిన సమయం ఇవ్వలేదు. నా వ్యాపార బిజీలో మునిగిపోయాను, అతను పశ్చాత్తాపంతో చెప్పాడు. కావేరి నెమ్మదిగా చెప్పింది, సర్, పిల్లలకు డబ్బు, బహుమతులు కాదు, తల్లిదండ్రుల ప్రేమ, సమయం కావాలి. ఆనంద్ ఆమె మాటలు విని ఒక్క క్షణం మౌనంగా నిలబడ్డాడు. ఇంత చిన్న వయసులో ఇంత లోతైన ఆలోచన. అప్పుడే ఆనంద్ ఫోన్ మోగింది. మరోవైపు నుండి అతని ఒక వ్యక్తి చెప్పాడు, సర్, రాజు దొరికాడు. అతను సమీపంలోని ఒక ఆలయం బయట కూర్చుని ఉన్నాడు. క్షేమంగా ఉన్నాడు. ఆనంద్ కళ్ళు సంతోషంతో నిండాయి. నా కొడుకు తిరిగివచ్చాడు. అతను కావేరిని చూసి చెప్పాడు, ఇదంతా నీ ప్రార్థన ఫలితం. రా, ముందు రాజును ఇంటికి తీసుకెళ్దాం. ఆ తరువాత నీ యజమానిని ఒకసారి కలవాలి. కావేరి కొంచెం భయపడినా ఆనంద్ పట్టుబట్టడంతో అంగీకరించింది. కారు వేగంగా సంగమ టీ సెంటర్కి వెళ్ళింది. శంకరప్ప అప్పటికి షాప్లో కూర్చుని పెద్ద లాభం గురించి కలలు కంటున్నాడు. ఆనంద్ కారు మళ్లీ వస్తుండగా చూసినప్పుడు అతని మనసులో లడ్డూలు పగిలాయి. ఇంకా కొంచెం డబ్బు వస్తుంది అని అనుకున్నాడు. కాని కారు నుండి ఆనంద్తో పాటు కావేరి కూడా దిగినప్పుడు శంకరప్ప మొహం విడిచిపోయింది. ఆనంద్ నేరుగా శంకరప్ప వద్దకు నడిచాడు. మొహం కోపంతో ఎర్రబడి ఉంది. నీ ధైర్యం ఎలా ఉంది ఈ అమ్మాయిని ఉద్యోగం నుండి తీసేయడానికి? నా కొడుకుకు పాలు ఇచ్చినందుకు? కొంచెం పాలు, రొట్టి కోసం నీ మానవత్వం ఎక్కడికి పోయింది? శంకరప్ప వణికిపోయాడు.
సర్, దయచేసి, నాకు తప్పు జరిగింది. అతను నీ కొడుకని నాకు తెలియదు. అతను నా కొడుకు కాకపోతే? ఆనంద్ గట్టిగా అరిచాడు. సామాన్యమైన పిల్లవాడైతే నీవు అతన్ని ఆకలితో చావనిచ్చేవాడివి కదా? నీ మనసాక్షి ఎక్కడా? శంకరప్పకు ఏమీ చెప్పలేకపోయాడు. అతను ఆనంద్ కాళ్లపై పడబోయినప్పుడు ఆనంద్ అతన్ని అడ్డుకున్నాడు. ఈ రోజు నుండి ఈ సంగమ టీ సెంటర్ను కావేరి నడుపుతుంది. ఈ షాప్ ఇక ఆమెది. నిన్ను ఇకపై ఈ షాప్ పరిసరాల్లో కనిపించనీయను. శంకరప్పకు ఆకాశం ఒక్కసారిగా బద్దలైనట్లు అనిపించింది. అతని షాప్ కావేరి చేతుల్లో. కాని ఆనంద్ మొహంలోని నిశ్చయాన్ని చూసినప్పుడు అతనికి ఏమీ చెప్పే ధైర్యం రాలేదు. కావేరి కూడా షాక్లో ఉంది. ఆనంద్ ఆమె చేయి పట్టుకుని శంకరప్ప కూర్చున్న కుర్చీలో కూర్చోబెట్టాడు. ఈ రోజు నుండి నీవే ఈ షాప్ యజమాని. నీవు నిజాయితీతో, కఠిన శ్రమతో దీన్ని నడపాలి. ఆకలితో ఉన్న ఎవరినీ ఖాళీ చేతులతో తిరిగి పంపకు. కావేరి కళ్ళు నీళ్లతో నిండాయి. కాని ఈసారి అవి సంతోష ఆనంద భాష్పాలు. కొన్ని రోజుల్లో సంగమ టీ సెంటర్ పూర్తిగా మారిపోయింది. కావేరి కఠిన శ్రమ, దయాగుణం షాప్కు కొత్త రూపాన్ని ఇచ్చాయి. టీ ఆహారం మాత్రమే కాక పేదలకు ఉచితంగా ఆహారం కూడా అందుబాటులోకి వచ్చింది. ఆనంద్ అప్పుడప్పుడు రాజును తీసుకుని షాప్కు వచ్చి కావేరి చేతితో చేసిన టీ తాగేవాడు. రాజుకు కావేరితో గొప్ప స్నేహం ఏర్పడింది. అలా కావేరి చిన్న మంచితనం ఒక బాలుడి జీవితాన్ని కాపాడడంతో పాటు ఆమె జీవితానికి కొత్త మార్గాన్ని తెరిచింది. మంచి చేస్తే మంచి జరుగుతుంది అని అంటారు కదా. నీ మనసులో చిన్న దయ ఉంటే ఎప్పుడూ ఒక చాచిన చేతిని తిరస్కరించకు. ఎవరికి తెలుసు, నీ చిన్న సహాయం మరొకరికి ఎంత పెద్దదిగా ఉంటుందో.